Hi friends, welcome to our channel. Already back side చూస్తున్నారు కదా, అదే మన ఏపీఎండిసికి వెళ్తున్నాను, మైన్స్ కాడికి. వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఈ మైన్స్ అనేది మన మంగంపేటలో ఉంటుంది. ఈ మంగంపేట వచ్చేసి మన తిరుపతి టు కడప వెళ్ళే రూట్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో. చాలా బాగుంటుంది. మన వరల్డ్లోనే అతిపెద్ద సింగిల్ లేయర్ బ్యారైటీ ఇది. దీన్నే మనం మంగంపేట బ్యారైటీస్ అంటారు. ఈ బారైటీస్లో చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, చాలామంది వర్కర్స్ కూడా పనిచేస్తూ ఉంటారు. ఎంతోమందికి ఉపాధి కల్పించింది ఏపీఎండిసి ఇది. ఈ ఏపీఎండిసిని మనం ఆంధ్రప్రదేశ్ ఖనిజ అభివృద్ధి సంస్థ అని కూడా పిలుస్తుంటాము. అదేవిధంగా ఈ మైన్స్లో పులరిన్ అనే మెటల్ తవ్వకాల్లో బయటపడింది. ఇది సైంటిస్టులు కూడా గుర్తించారు. ఈ పులరిన్ మెటల్ చాలా విలువైనది, మన బంగారు కంటే 150 రెట్లు ఎక్కువ విలువ కలిగినది. ఇది మనకు అడ్రస్ విషయానికి వస్తే తిరుపతి టు కడప వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మనం లోపలికి వెళ్తే చేరుకోవచ్చు. ఆ బోర్డు లోపలికి వెళ్ళాలి స్ట్రైట్గా. మనం చూడాలనుకుంటే వ్యూ పాయింట్ అని వస్తుంది లోపల. అక్కడ మనం మెయిన్ కాడి నుంచి, అక్కడి నుంచి వ్యూ పాయింట్ బాగా చూసుకోవచ్చు. ఈ ఏపీఎండిసి మనకు చాలా మందికి ఎంప్లాయ్మెంట్, చాలా మందికి మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించింది.